Hello everyone, అందరికీ నా తరహాలో దండాలు. Welcome to my channel General Talks and Knowledge. Hello అండి, వందల రకాల వీడియోలు రోజు మీరు చూస్తూనే ఉంటారు. కానీ నా ఈ ఛానల్లో మాత్రం మీరు స్పెండ్ చేసే ప్రతి సెకండ్ పూర్తిగా మీకు యూజ్ అయ్యే రకంగా రూపొందించబడింది. నేను ఈ యూట్యూబ్ ప్రపంచంలో నాకంటూ ఒక స్థానం ఏర్పరచుకోవటానికి వచ్చాను. ఈ వీడియోలో మీరు చూడబోయేది మీ ఆరోగ్యం మీ పరిసరాల్లో దాగి ఉంది అనే కాన్సెప్ట్ని. ఆరోగ్యం మహాభాగ్యం అని పెద్దలు చెప్పారు. పౌష్టికాహారం తినాలని ఆరోగ్య నిపుణులు చెప్పారు. మన చుట్టూ ఉన్న చెట్లలో మరియు మొక్కలలో మన ఆరోగ్యంను సమతౌల్యం చేసుకునే విషయాలు దాగున్నాయని ఎంతమంది చెప్పుంటారు మీకు? అవునండి బాబు, ఇప్పుడు కనుక డాక్టర్స్ వచ్చి కొన్ని కెమికల్స్ కాంబినేషన్స్తో తయారయ్యే మెడిసిన్ ఇవ్వటం చేత మనకున్నటువంటి ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలుగుతున్నాం. కానీ మన పూర్వీకులు మాత్రం మధుమేహం, సాధారణ జ్వరం, కేశ సౌందర్యం, ముఖ సౌందర్యం, కంటి మరియు పంటి సౌందర్యాల కొరకు పరిసరాల చుట్టూ లభించే ఆకులతో ట్రీట్మెంట్ చేసుకునేవారు. భారతదేశంలో గల మట్టి సామర్థ్యం మరియు వాతావరణాల కారణంగా ఎన్నో మేలు రకమైన చెట్లు, మొక్కలు పొందటం కూడా చాలా సులువు. ఏన్షియంట్ ఇండియన్ ఆయుర్వేద పుస్తకాలు ఆధారంగా ఈ 9 ఆకులు ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలో ఎంతో సహకరిస్తాయని చెప్పడం జరిగింది. కావున అవి ఏంటో ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇన్సులిన్ ప్లాంట్, దీని తెలుగులో కూడా ఇన్సులిన్ ప్లాంట్ అని అంటారు. ఇది సాధారణంగా జింజర్, అదేనండి అల్లం ఫ్యామిలీకి చెందినది. ఈ మొక్కలో గల ఆకులను చక్కెర వ్యాధి నయం చేయుటకు ఆయుర్వేదంలో వాడతారు. ఇది ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ను మరియు పోస్ట్ మీల్ బ్లడ్ షుగర్ను కంట్రోల్ చేయటంలో దోహదపడుతుంది. ఈ ఆకులు పుల్లని రుచిని కలిగి ఉంటాయి. దీన్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. రెండవది గువా లీవ్స్, అదేనండి జామ ఆకులు. ఏముందిలే జామాకులేగా అనుకుంటే మీరు గొంతులో కాలేసినట్లే. ఎందుకంటే జామ పండ్లే కాదు, జామ ఆకులు, దాని కొమ్మలు మరియు అది చచ్చిపోతే చివరాఖరుకు వచ్చే దాని కర్రలు కూడా ఆరోగ్యమే. జామ చెట్టులోని లేత ఆకులను మౌత్ ఫ్రెషనర్గా పూర్వకాలంలో వాడేవారు. వాటికి గల రిఫ్రెషింగ్ గుణం వల్ల నోరు దుర్వాసన రాదు.
జామ ఆకులు ఫుడ్ను ఈజీగా డైజెషన్ చేయడంలో సహకరిస్తాయి. శరీరంలో గల రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. జామ ఆకులకు గల మరికొన్ని ఉపయోగాలు ఏంటో చూసుకున్నట్లయితే, జామ ఆకులను మరియు చల్లని పాలను కలిపి పేస్ట్ చేసి ముఖానికి పట్టించడం వలన ముఖంపై గల ఎక్సెస్ ఆయిల్ను కంట్రోల్ చేయటంలో ఇది సహకరిస్తుంది. తద్వారా ముఖంపై వచ్చేటువంటి మొటిమలను కూడా తగ్గిస్తుంది. ఇక మూడవది అలోవెరా. దీన్ని తెలుగులో కలబంద అంటారు. ఇదేం బందా బొందా అనుకునేరు. కలబంద ఎంతోమంది దిష్టికి పనికొస్తుందిలే అని ఇంటి ముందు పెట్టేసి వదిలేస్తారు. ఇది ఇంటి దిష్టిని తగ్గిస్తుందో లేదో అనే సంగతి పక్కన పడేస్తే, ఎండాకాలంలో ఆ సన్గాడు ఎంతో ప్రేమగా పెట్టిన అతి దిష్టి నుండి శరీరానికి కలిగే ఉష్ణం తగ్గించడంలో ఎంతో సహకరిస్తుంది. ఏలోవీరా జ్యూస్గా చేసుకొని తీసుకోవడం వలన శరీరాన్ని ఆర్డర్లో పెట్టే లివర్, అదే కాలేయం డీటాక్స్ చేయటంలో సహాయపడుతుంది మరియు ఆహారాన్ని అరుగుదలించడంలో సహకరిస్తుంది. ముఖానికి మాస్క్ వలె వాడటం చేత ఫేషియల్ ఆయిల్స్ కంట్రోల్లో ఉండి ముఖం సహజ మెరుపును కలిగి ఉంటుంది. పింపుల్స్ను కంట్రోల్ చేస్తుంది. ముఖం మృదువుగా మారుతుంది. కేశాలకి మాస్క్లా ధరించడం వలన జుట్టు కొనలు దృఢంగా మారి వాటి ఎదుగుదలకి చుండ్రు నివారించి తలపై గల చర్మంను సహజ ఆయిల్స్ను క్రమబద్ధీకరిస్తుంది. నాలుగవది హెబియస్కస్ లీవ్స్, అంటే మందారాకులు. మందార పువ్వులు ఎంతో అందంగా ఉంటాయి. వాటి ఆకులు కూడా మనుషులకు అందాన్ని ఇచ్చి కేశ సౌందర్యంలో చాలా గొప్ప పాత్రను పోషిస్తాయి. వీటి యొక్క ఉపయోగాలు చూసుకుంటే, మందారాకులను పేస్టుగా చేసి తలకి పట్టించేవారు పూర్వపు రోజుల్లో. దీన్ని కొబ్బరి నూనెలో వేడి చేసుకొని వాడేవారు. ఈ ఆకులు ఎండబెట్టి వేడి నీటిలో వేసుకొని చైనా, జపాన్ దేశాల్లో టీగా సేవిస్తారు. ఇవి బ్లడ్ ప్రెషర్ని మరియు కొవ్వుల్ని కంట్రోల్ చేయడంలో ప్రధాన పాత్రను పోషిస్తాయని వారు నమ్ముతారు. అధిక బరువు కంట్రోల్ చేయడంలో, లివర్ హెల్త్ను ఇంప్రూవ్ చేయడంలో మరియు యాంటీ ఆక్సిడెంట్ను అభివృద్ధి చేయడంలో పెద్దన్న పాత్రను పోషిస్తాయి. ఐదవది కర్రీ లీవ్స్. తెలుగులో వీటిని కరివేపాకు అంటారు. కూరలో కరివేపాకు అనే సామెత కథ కాదండో ఇది. తినే తిండికి వాసన మరియు భోజనంపై ప్రేమ కలిగించడమే దీని పని అనుకునేరు. ఈ కరివేపాకు పూర్తిగా ఒక సంజీవని. ఇది vitamin A, B, C and ఈని కలిగి ఉంటుంది మరియు మినరల్స్ అయినటువంటి ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ మరియు మెగ్నీషియంను కలిగి ఉంటుంది. కండ్లకు కావలసిన వైటమిన్ ఏను, ఐరన్ను పుష్కలంగా ఇస్తుంది. కేశ సౌందర్యానికి, చర్మ సౌందర్యానికి వైటమిన్ ఈ ఎంతో సహకరిస్తుంది.
పూర్వం రోజుల్లో సెంటెడ్ ఆయిల్స్ని కలిగి ఉండేవారు కాదండి. కరివేపాకుని కొబ్బరి నూనెలో వేయించుకొని అది చల్లారినాక తలకు పట్టించుకునేవారట. దాని మూలంగా ఎంతో అమోఘమైన వాసన కలిగి ఉన్నటువంటి కురుల్నే కాకుండా అందమైన నల్లని కురుల్ని కలిగి ఉండేవారని మా తాతగారు మా చిన్న కాలంలో చెప్పేవారు. ఆరవది నీమ్ లీవ్స్. తెలుగులో వీటిని వేపాకులు అంటారు. ఒక 20 సంవత్సరాల తర్వాత ఈ వేప చెట్టు కంప్లీట్ బిజినెస్ అయిపోతుందండి. ఎందుకంటే ఈ 2025లో జనాలు ఎర్రచందనం, శ్రీగంధం అంటే పెంచుతారు. ఎందుకంటే వాటి వలన డబ్బులు వస్తాయి కాబట్టి. అదే వేప చెట్టు పెంచాలి అంటే వేస్ట్ అనుకుంటారు. కానీ దాన్ని గాలి పీల్చే వారికి కూడా అది ఆరోగ్యాన్నే ఇస్తుందండి. దీని ఆకుల్లో గల అజాడిరాస్టిన్, మెలియాసిన్ మరియు నింబిడిన్ ఉండటం వలన మధుమేహాన్ని నిరోధిస్తుంది. శరీరంపై వేసవి కాలంలో వచ్చే చెమట పొక్కులకు వేప మరియు పచ్చి పసుపు కలిపి చూర్ణంగా రాయటం ద్వారా అత్యంత చురుకైన యాంటీబాడీగా పనిచేసి చర్మంపై గల చమర పొక్కులను తగ్గుముఖం పట్టించేలా చేస్తుంది. ఆపై శరీరాన్ని శుభ్రంగా ఉంచుతుంది. వేప ఆకులు నూనెలో కలుపుకొని వాటిని నిత్యం రాయటం చేత పేర్ల సమస్య నుండి మరియు చండ్రు సమస్య నుండి నివారణ పొందవచ్చు. వీటి ఆకులు చూర్ణం చేసుకుని తాగేవారు పూర్వీకులు. ఇది కిడ్నీ, లివర్లను హెల్దీగా ఉంచుతుంది. ఏడవది మ్యాంగో లీవ్స్. వీటిని తెలుగులో మామిడాకులని అంటారు. మంచి రోజుకి మామిడి తోరణం ఊరికే అనరండి బాబు, దాని వెనుక మనకు తెలియని పెద్ద విషయమే ఉంది. మామిడి ఆకును చెట్టు నుండి కోసినా సరే 3 నుంచి 5 రోజుల కాలం పాటు ఆక్సిజన్ను విడుదల చేస్తూనే ఉంటాయి. అందుకే మంచి రోజుల్లో మామిడి తోరణం ఇంటికి అలంకారంగా కడితే ఇళ్లల్లో చుట్టాలతో కిక్కిరిసినప్పుడు అవి మనకు తెలియకుండానే మన ఇంటిలో ఉండే కలుషిత గాలిని శుభ్రం చేస్తూ ఉంటాయి. ఇది మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇక దీని ఉపయోగాలు చూసుకుంటే ఆయుర్వేదంలో దీన్ని బ్లడ్ షుగర్ని తగ్గించడంలో వినియోగిస్తారు. వూండ్స్ని నయం చేయటంలో, అదే పుళ్ళు ఉంటాయే వాటిని నయం చేయటంలో, స్కిన్పై ఉన్న ముడతల్ని తగ్గించటంలో విరివిగా వాడతారు. ఈ రోజుల్లో చాలా మామూలుగా మారిన మధుమేహ నివారణలో, వెయిట్ లాస్ కొరకు, అన్నిటికంటే ముఖ్యంగా ఆస్తమా ట్రీట్మెంట్లో ఉపయోగిస్తారు. ఎనిమిదవది క్యాంతిమమ్ లీవ్స్. వీటిని తెలుగులో బలుసుకూర లేదా బలుజకూర అని అంటారు. బతుకుంటే చాలేరా బలుసుకూర తినైనా బతికేస్తా అనే సామెత పెద్దవారు అంటూ ఉంటారు, తెలిసిందేగా. ఇది ఒక ముళ్ళ కంపలా కనిపించే గొప్ప ఆరోగ్య సంజీవని.
దీనికోసం మీలో ఎంతమందికి తెలుసు? ఇది మన ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో కనిపిస్తుంది. కానీ ఎక్కువగా ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు కేరళ ప్రాంతాల్లో విరివిగా చూడగలరు. దీని ఆకులను తెలిసిన వారు పులుసుగా చేసుకొని తింటారు. వీటి పండ్లు కూడా తీయని రుచిని కలిగి ఉంటాయి. పూర్వం రోజుల్లో సాధారణ జ్వరాన్ని నివారించడానికి వీటిని ఆకులని వాడేవారు. ఫుడ్ డైజెషన్ కొరకు కొన్ని ప్రాంతాల్లో స్నేక్ బైట్ కొరకు వినియోగిస్తారు. డయాబెటీస్ను కంట్రోల్ చేస్తుంది. గజ్జి తామరలకు ఈ ఆకును ఉప్పుతో కలిపి చూర్ణంగా చేసి వాడేవారు. ఈ మొక్క కొరకు మీలో ఎంతమందికి తెలియదో లేదా ఇప్పటి వరకు చూడలేదో కామెంట్ చేయండి. తొమ్మిదవది పపాయ లీవ్స్. వీటిని తెలుగులో బొప్పాయి ఆకులు అని అంటారు. బొప్పాయి పండు రుచి కోసం ఇక మాట్లాడే పనే లేదు. కానీ ఆకు అమ్మతోడు ప్రాణాన్ని నిలబెడుతుందంటే నమ్మరేమో. బొప్పాయి ఆకు చాలా చేదు స్వభావాన్ని కలిగి ఉంటుంది. కానీ ఇమ్యూన్ సిస్టమ్ను త్వరగా బూస్ట్ చేస్తుంది. ప్రాణాంతకరమైన డెంగ్యూ ఫీవర్లో ప్లేట్లెట్స్ లెవెల్స్ను సత్వరంగా పెంచడంలో సహకరిస్తుంది. టైప్ 2 మధుమేహంలో దాన్ని కంట్రోల్ చేయటంకు దీన్ని ఎక్కువగా వినియోగిస్తారు. నా ఈ వీడియోను చివరాఖరి వరకు చూసిన వారందరికీ ధన్యవాదాలు. ఈ ఆకులు ఉపయోగాలు తెలుసుకున్నారు కదా. వాడాలి అనుకుంటే ముందుగా వాటిని మీ చుట్టుప్రక్కల్లో పెంచడం మొదలుపెట్టండి. ఈ ఆకులు తిని బతకండి అనేది ఈ వీడియో ఉద్దేశం కాదు. రోజువారీ అలవాట్లలో వీటిని యాడ్ చేసుకుంటే మంచి ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. వీటిని అత్యవసర స్థితుల్లో వినియోగించండి అనేది నా ఈ వీడియో యొక్క ఉద్దేశం కానే కాదు. నాకున్న జ్ఞానం మీతో పంచుకున్నందుకు ఆనందంగా ఉంది. మరెన్నో ఉపయోగకరమైన వీడియోల కొరకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. నా ఈ చిన్న ఛానల్ను ఆదరించండి. మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు.